Hello friends, welcome back to our channel. మన తెలుగు రాష్ట్రాలైన విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్లో ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ సారి చూస్తున్నారో ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ప్రతిరోజు బంగారం వెండి ధర ఏ విధంగా ఉందో తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. బంగారం వెండి ధర ఎలా ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈరోజు బంగారం వెండి కొనుగోలు చేసేవారికి గుడ్ న్యూస్ అనేది చెప్పవచ్చండి. భారీ స్థాయిలో తగ్గిన బంగారం మరియు వెండి ధరలు ఈరోజు మార్కెట్ ప్రకారం బంగారం ధర అయితే ఈరోజు మార్కెట్లో బంగారం ధర అయితే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారానికి తొంభై ఐదు రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని ఆరు వేల నాలుగు వందలకి ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవరి బంగారం ధరకు ఏడు వందల అరవై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని యాభై ఒక వేల రెండు వందలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు తొమ్మిది వందల యాభై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని అరవై నాలుగు వేలకి ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బిస్కెట్ బంగారం ధర అయితే వన్ గ్రామ్కి వచ్చేసి నూట నాలుగు రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని ఆరు వేల తొమ్మిది వందల ఎనభై రెండు రూపాయలకి ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవిరి బంగారం ధరకు ఎనిమిది వందల ముప్పై రెండు రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని యాభై ఐదు వేల ఎనిమిది వందల యాభై ఆరు రూపాయలకి ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పది గ్రాముల బంగారం ధర అయితే ఒక వెయ్యి నలభై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల ఇరవై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పద్దెనిమిది క్యారెట్ల బంగారం ధర అయితే ఒక గ్రాముకు వచ్చేసి డెబ్బై ఏడు రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని ఐదు వేల రెండు వందల ముప్పై ఏడు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాముల సౌరు బంగారం ధరకు ఆరు వందల పదహారు రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని నలభై ఒక్క వెయ్యి ఎనిమిది వందల తొంభై ఆరు రూపాయలకి ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పది గ్రాముల బంగారం ధర అయితే ఏడు వందల డెబ్బై రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని యాభై రెండు వేల మూడు వందల డెబ్బై రూపాయలకి ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఈరోజు వెండి ధర అయితే ఒక కేజీ వెండికి మూడు వేల రూపాయలు తగ్గుదల నమోదు చేసుకుని ఎనభై తొమ్మిది వేలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఒక తులం వెండి అయితే ఎనిమిది వందల తొంభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching friends.